నిమిషప్రియ ఈ పేరు కొన్ని రోజులుగా దేశంలో మార్మోగిపోతోంది. ఇస్లామిక్ దేశం యెమెన్లో ఓ కేసులో ఆమెకు కఠిన శిక్ష పడింది. అయితే జూలై 16న ఆమెకు విధించిన శిక్ష అమలవుతుందనగా సడన్ గా ఆగిపోయింది. అంటే శిక్ష అమలు వాయిదా పడింది. దీంతో ఆమె కుటుంబ సభ్యులు, కేంద్ర ప్రభుత్వం అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏదోలా ఆమెకు శిక్ష అమలు కాకుండా చేయొచ్చని అనుకున్నారు. కేంద్రం ఓ మత గురువు యెమెన్ ప్రభుత్వంతో జరిపిన చర్చలు, సంప్రదింపుల కారణంగా దయతెలిచిన యెమెన్ ప్రభుత్వం ఆమెకు శిక్షను వాయిదా వేసింది. బ్లడ్ మనీ ఇచ్చి ఉరిశిక్ష నుంచి తప్పించేందుకు కేంద్రం ప్రయత్నాలు చేసింది. ఈ నేపథ్యంలోనే అసలు బ్లడ్ మనీ అంటే ఏంటి, శిక్షకు బదులుగా డబ్బులిస్తే తప్పించుకోవచ్చా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బ్లడ్ మనీ అంటే ఇస్లామిక్ షరియా చట్టంలో దియా అని పిలిచే ఒక ఆర్థిక పరిహార విధానం. ఇది యెమెన్ వంటి షరియా చట్టాలను అనుసరించే దేశాల్లో అమలులో ఉంది. దీని ప్రకారం చంపడం లాంటి తీవ్ర నేరంలో నిందితులైన వారు బాధితుడి కుటుంబానికి ఆర్థిక పరిహారం చెల్లించి వారి నుంచి క్షమాభిక్ష పొందితే శిక్ష నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. బాధిత కుటుంబం ఈ పరిహారాన్ని అంగీకరిస్తే నిందితుణ్ణి క్షమించి ఉరిశిక్ష నుంచి విముక్తి చేయవచ్చు. ఈ విధానం షరియా చట్టంలో క్షమాగుణాన్ని ప్రోత్సహించేందుకు రూపొందించారు. నిమిషప్రియ కేసులో బ్లడ్ మనీ 8.6 కోట్లుగా నిర్ణయించారు. ఒకవేళ వారి కుటుంబం పరిహారాన్ని తిరస్కరిస్తే యెమన్ చట్టాల ప్రకారం శిక్షను యథావిధిగా అమలు చేస్తారు. అయితే ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. బ్లడ్ మనీ తీసుకునేందుకు మృతుని కుటుంబం నిరాకరించింది. తమకు కావాల్సింది ప్రతీకారమే తప్ప బ్లడ్ మనీ కాదని ఆ కుటుంబం చెప్పడంతో మరణశిక్ష అంశం మళ్లీ మొదటికొచ్చింది. తమ కొడుకును చంపిన నిమిష ప్రియను క్షమించే ప్రసక్తే లేదని మహదీ కుటుంబం తేల్చి చెప్పింది. తమకు కావాల్సింది ప్రతీకార న్యాయమే తప్ప బ్లడ్ మనీ కాదని స్పష్టం చేసింది. నిమిష ప్రియను బతికించుకునేందుకు బ్లడ్ మనీ కింద ఆమె కుటుంబం 8.6 కోట్లు ఆఫర్ చేయగా మహదీ కుటుంబం తిరస్కరించింది. తమ కొడుకును చంపిన నేరానికి నిమిషను ఉరి తీయాల్సిందేనని పట్టుబడుతోంది. తన కూతురును కాపాడాలంటూ నిమిషప్రియ తల్లి ప్రాధేయపడడంతో కేరళ మత గురువు కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ చర్చలకు ముందుకొచ్చారు. మహదీ కుటుంబంతో చర్చించి బ్లడ్ మనీ తీసుకునేందుకు వారిని ఒప్పించే ప్రయత్నం చేశారు. బాధిత కుటుంబం చర్చల పట్ల సానుకూలత వ్యక్తం చేయడంతో చివరి క్షణంలో నిమిష ఉరి వాయిదా పడింది. నిమిషప్రియ ఉరి వాయిదా పడడంతో ఆమె తల్లి ప్రేమకుమారి, భర్త టోమీ థామస్లు సంతోషం వ్యక్తం చేశారు. అయితే వారి ఆనందం ఒక్క రోజులోనే ఆవిరైపోయింది. చర్చలకు ఒప్పుకున్నట్టే ఒప్పుకొని మహదీ ఫ్యామిలీ మర్నాడే ట్విస్ట్ ఇచ్చింది. బ్లడ్ మనీ కాదు, ప్రతీకార న్యాయమే కావాలని ప్రకటించింది. మృతుడి సోదరుడు అబ్దుల్ ఫతాహ్ మహదీ స్పందిస్తూ నిమిషప్రియ నేరం చేసింది, ఆమెను క్షమించటమన్న ప్రశ్నే లేదన్నారు. వాస్తవానికి మరణశిక్ష వాయిదా పడుతుందనే విషయం తాము ఊహించలేదని అబ్దుల్ ఫతాహ్ చెప్పారు. నేరం చేసిన వ్యక్తిని రక్షించటం, రక్షించకపోవడం పూర్తిగా బాధిత కుటుంబంపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు యెమెన్ ప్రభుత్వం గాని భారత ప్రభుత్వం గాని ఏమీ చేయలేవు. ఇదిలా ఉంటే అసలు ఈ నిమిషప్రియ కేసు ఏంటి, అసలు ఏం జరిగింది అంటే కేరళలోని పాలక్కడ్కు చెందిన నిమిషప్రియ 2008లో యెమెన్ వెళ్లి అక్కడ నర్సుగా పనిచేసింది. అనంతరం 2015లో సొంతంగా క్లినిక్ పెట్టుకోవాలని ఆలోచించింది. అయితే యెమెన్ చట్ట ప్రకారం అక్కడ సొంతంగా క్లినిక్ ఓపెన్ చేయాలంటే యెమెన్ జాతీయుడి భాగస్వామ్యం అవసరం. దీంతో యెమెన్ జాతీయుడైన తలాల్ అబ్దో మహదీతో కలిసి ప్రియా క్లినిక్ ప్రారంభించింది. కానీ కొన్ని రోజుల తర్వాత ఇద్దరి మధ్య విభేదాలొచ్చాయి. 2016లో మహదీపై ప్రియా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతన్ని పోలీసులు అరెస్టు చేసి జైలుకు తరలించారు. జైలు నుంచి బయటకొచ్చిన మహదీ ప్రియాపై వేధింపులకు దిగాడు. అంతేకాకుండా నిమిషప్రియ పాస్పోర్ట్ తిరిగి ఇవ్వకుండా బెదిరించాడు. దీంతో మహదీ నుంచి ఎలాగైనా పాస్పోర్ట్ తిరిగి తీసుకోవాలని భావించిన నిమిషప్రియ మరో వ్యక్తితో కలిసి మహదీకి మత్తు మందిచ్చింది. అది ఓవర్ డోస్ కావడంతో మహదీ మరణించాడు. దీంతో ప్రియా ఆమెకు సహాయం చేసిన మరో వ్యక్తిపై కేసు నమోదైంది. 2018లో ఈ కేసులో ప్రియాను దోషిగా తేల్చి 2020లో మరణశిక్ష విధించింది యెమెన్ సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్. ఈ క్రమంలో ప్రియా యెమెన్ విడిచి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అరెస్టు చేశారు. చివరకు ఉరిశిక్ష వేశారు. ఇక అది అమలు జరిగి తీరే అవకాశమే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.